శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిహళే శరణం. భగవదనుభవముచే కలిగిన సాత్విక నిద్రలో ఉన్న గోపికను మేల్కొల్పుచూ ఉండుట, భగవానుడే ఉపాయమని విశ్వసించిన సిద్ధోపాయ నిష్ఠలో ఉన్న నమ్మాళ్వార్లుగా భావించి ఈ గోపికను మేల్కొల్పుతూ ఉన్నారు. ఈ నమ్మాళ్వార్లు పరమనిష్ఠాగరిష్ఠులు, విష్ణుభక్తులు, పరమాత్మ జ్ఞానము కలిగిన వారు. ఈనాటి ఈ గోపిక ఎంతో సమర్థవంతురాలు, నాయకత్వ లక్షణాలు కలిగిన గోపిక. ఈమెకు నిద్ర కొంచెం ఎక్కువే, కానీ అందరికీ ప్రియసఖి అయినందువల్ల కొంచెం ఎక్కువగా బ్రతిమలాడుతూ ఉన్నారు. అంటే అందరితో చాలా చక్కగా చనువుగా మాట్లాడుతుంది. కుంభకర్ణుడి చెల్లెలా అని కూడా సరసమాడుతూ ఉన్నారు. ఒకవేళ తమకంటే ముందే వెళ్ళి శ్రీకృష్ణుని పూజించిందేమోనని అనుమానపడుతున్నారు. ధనుర్మాస వ్రతంలో ఈరోజు 10వ రోజు. 5వ గోపికను నిద్రలేపుతున్నారు. 30 దినాల వ్రతంలో ఈ రోజుతో 10 రోజుల వ్రతం పూర్తవుతుంది. లోపల ఉండే గోపబాలిక చాలా గొప్ప బాలిక. ఇప్పటి వరకు గోపబాలికలు శ్రీకృష్ణుని కొరకు వ్రతం చేశారు. కానీ ఈ గోపిక కొరకే ఈ వ్రతానికి శ్రీకృష్ణుడు అంగీకరించాడా అన్నట్లు వీరిద్దరూ ఎంతో సన్నిహితంగా ఉంటారట. అంత గొప్ప యోగ్యత కలిగిన గోపబాలిక ఈరోజు బాలిక. అంతేకాదు, నా కొరకు స్వామి రావాలి, కానీ స్వామి కొరకు నేనెందుకు వెళ్ళాలి అంటుంది. అంత ఉపాయనిష్ట నిర్భరత కలిగిన గోపిక ఈమె. ఈమెతో మనం బయలుదేరితే శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహం ఎంతో సులువు అవుతుంది అనుకుంటున్నారు మిగిలిన గోపికలు. పరమాత్మయే ఆనందాన్ని ఇస్తాడని ఉపనిషత్తులు చెబుతున్నాయి. అందువలన ఈ గోపబాలిక ఏమంటుంది అంటే, ఆ స్వామియే ఆనందాన్ని ఇస్తాను అని అంటే మనం ఆనందం కొరకు ప్రయత్నం చేయడమేమిటి అని అంటుంది. ఇంకా పరమాత్ముడు ఏమంటున్నాడంటే, నిష్ఠ కలిగిన వారి హృదయంలో నేనే ఉండి వారికి కావలసిన జ్ఞానాన్ని నేనే ప్రసాదించి వారి చేత చేయించవలసిన పనులు నేనే చేయించి వాళ్ళ హృదయంలోని చీకట్లను నేనే తొలగిస్తాను అని తానే చెప్పుకున్నాడు గీతలో. అలాంటి భగవదనుభవమును కలిగిన గోపికను ఈరోజు నిద్రలేపుతున్నారు. 10వ పాశురము. నోత్తు సువర్గం పుగుగిన్ర అమ్మనాయ్ మాతముం తారారో వాజల్ తిరవాదార్ నాత్తతురాయ్ ముడి నారాయణన్ నమ్మాల్ పోత్తపరై తరుం పుణ్ణియనాల్ పండొరునాళ్ కూతత్తిన్ వాయ్ వీళంద కుంభకర్ణనుం తోత్తుం ఉనక్కే పెరుందియిల్ తాన్ తందానో ఆత్త అనందలుడయ్యాయ్ అరుంగలమే తేత్తమాయ్ వందు తిరాయేలోరెంబావాయ్.
నోము నోచియు స్వర్గ సుఖముగొను అమ్మాయి, తలుపు తెరవకయున్న పలుకైన పలుకవే. వాసించు తులసి మాలల నలంకృతమైన మకుటమ్ముదాల్చు నారాయణుడు మా వంటి వారు పాడిన మంగళమున సంతృప్తుడై పురుషార్థమసగు పుణ్యస్వరూపుడు సుమ్ము. ఒకనాడు కుంభకర్ణుడు మృత్యునోటిలో పడి నీకున్ ఓడి ఈ గాఢ నిద్దుర నిడెనో, ఇంత నిద్దురమత్తు ఎటులబ్బెనో నీకు, తేరుకొని వచ్చి ఇక తలుపు తెరువుమా, తలుపు తెరువిపుడు. ఆండాళ్ మరియు గోపబాలికలు అందరూ వ్రతానికి బయలుదేరారు. ఇంకా ఈ బాలిక రాలేదని కలుపుకొని వెళ్దామని బాలిక ఇంటి వద్దకు వచ్చారు. లోపల పడుకున్న గోపికను ఎంత లేపినా లేవడం లేదు. అంత మొద్దు నిద్రపోతున్నది. బయటి బాలికలకు ఒక ఆలోచన వచ్చింది. ఈమె మనకంటే ముందుగానే వ్రతం పూర్తి చేసుకుని భగవద్ దర్శనం చేసుకుని వచ్చిందేమో అనుకున్నారు. ఈమె జ్ఞాననిష్ట కలిగిన బాలిక. అందువలన భగవన్నామస్మరణ చేసుకుంటూ భగవంతుణ్ణే ధ్యానిస్తూ స్వామి యొక్క కళ్యాణ గుణములను స్మరిస్తూ తాదాత్మ్యము చెందుతున్నది. అందుకే జ్ఞానం కలిగిన వారి హృదయాన్ని తన భవనముగా తీర్చిదిద్దుకుంటాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆ భవనంలో పరమాత్ముడు తన భక్తులతో కలిసి ఆనందిస్తూ ఉంటాడు. అంటే వారి యొక్క దేహాన్ని అద్భుతమైన మందిరంగా చేసుకుని ఆ లోపల ఉండే తనకు సంబంధించిన జ్ఞానం కలిగిన జీవుడితో తను ఉండి ఎంతో సౌఖ్యాన్ని వారికి కలిగింపజేస్తూ వారి హృదయంలో తాను ఆనందాన్ని పొందుతుంటాడు. అలాంటి యోగ్యత కలిగిన గోప బాలిక ఈనాటి ఈ బాలిక. లోపల పరుండిన బాలిక తన ధ్యాసలో తాను ఉన్నది. బయట గోపికలు ఈ విధంగా అంటున్నారు, అమ్మా, తలుపు తెరవకపోయినా ఒక మాటైనా మాట్లాడు తల్లి, నీ మధురమైన వాక్కులు వినాలని ఉన్నది అంటున్నారు. జ్ఞానం కలిగిన వారు మాట్లాడే మాటలు ఎంతో మధురంగానూ ఆచరణ యోగ్యంగానూ భగవత్ సంబంధమైనవిగానూ ఉంటాయి. మనస్సుకు ఆనందాన్ని కలిగించే విధంగా ఉంటాయి. ఈ మాటల్ని బట్టి ఆండాళ్ గోష్ఠికి లోపల నిద్రించే గోపికపై ఎంత ప్రేమ ఉన్నదో తెలుస్తున్నది. మనకు ఎవరిపైనైనా ప్రేమానురాగాలు ఎక్కువగా ఉంటే వారిని దర్శించుకోలేకపోయినా కనీసం వారి మాటలైనా వినాలి అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ పాశురంలో ఈ వాక్యం ద్వారా బయటి గోపికలకు లోపలి గోపిక మీద ఎంత ప్రేమ ఉన్నదో మనకు అర్థమవుతోంది. ఇంకా గోపికలు ఈ విధంగా అంటున్నారు, ఓ జ్ఞాని, శ్రీకృష్ణుడు మాకు స్వామి అయితే ఆయన కోరుకున్న నీవు మా యజమానురాలివి.
నువ్వు తలుపు తీసినట్లయితే లోపల కృష్ణుడు ఉన్నాడని మాకు తెలిస్తే, నాతో కృష్ణుడు ఉన్నట్లు అందరికీ తెలిసిందే, రహస్యం బయటపడిందే అని నీవు సిగ్గుపడి భయపడిపోతున్నావు. తలుపు తెరిస్తే శ్రీకృష్ణ అనుభవానికి ఆటంకం కలుగుతుందేమోనని నీ హృదయమందే శ్రీకృష్ణ భగవానుణ్ణి బదిలిపరుచుకున్నావు. అమ్మా, నీకు ఇంతటి నిద్రని ఎవరిచ్చారు? చూస్తుంటే ఆ కుంభకర్ణుడే తన సొత్తైన నిద్రను నీకు ఇచ్చినట్లు అనిపిస్తున్నది. నిద్రమత్తుని వదిలించుకో తల్లి. నీవే మా అందరికీ అపురూపమైన భూషణము వంటి దానివి. మా అందరికీ నాయకురాయలవైన నీవే అంత గాఢ నిద్రపోతే ఎట్లాగమ్మా? నిద్ర నుండి తేరుకుని మైకము వదిలించుకుని వచ్చి తలుపు తెరువుము. నీ దర్శనముతో మమ్మల్ని అనుగ్రహింపుము. మా స్వామి ఎంతటి పుణ్యమూర్తి అంటే ఏ జ్ఞానము లేని మాలాంటి వాళ్ళము మంగళగానము చేసిన పరా అనడి వ్రత సాధనమును మరియు పురుషోత్తముణ్ణి ఇచ్చేటటువంటి పుణ్యమూర్తి. ఎక్కడ శ్రీమన్నారాయణుడు ఉంటాడో అక్కడ తులసిమాలలు ఉంటాయి. అందువలన భగవంతుడు ఎక్కడ ఉంటే అక్కడ తులసి పరిమళం అంతటా వ్యాపిస్తుంది. నువ్వు తలుపులు మూసినా ఆ పరిమళాన్ని అడ్డుకోలేము. తులసీ పరిమళములను వెదజల్లు సర్వాంతర్యామి అయిన స్వామి నీ హృదయముందే, నీ అంతరంగమునందే ఉన్నాడని మాకు తెలుసు. శ్రీకృష్ణ భగవానుడు నీ చెంతనే ఉన్నందున ఎంతో ఆనందాన్ని అనుభవిస్తున్నావు. అలాంటి ఆనందాన్ని మేము కూడా పొందేటట్లుగా మమ్మల్ని అనుగ్రహించు తల్లి అని అంటున్నారు బయటి గోపికలు. ఎక్కడెక్కడ తులసి ఉంటే అక్కడక్కడ సాక్షాత్తుగా నారాయణుడు ఉంటాడని, మనం అశ్రద్ధతో ఇళ్లల్లో తులసమ్మని పెట్టుకోకుంటే చేతులారా నారాయణుని దూరం చేసుకున్నట్లేనని ఆండాళ్ ఈ పాసురంలో తెలియజేస్తున్నారు. మనం నిత్య జీవితంలో ఎలాంటి కష్టాలు, మానసిక ఆందోళనలు, సమస్యలు ఉన్నా వెంటనే భగవంతుడి వద్ద చక్కగా కర్పూరం వెలిగించి అగ్నిసాక్షిగా మన కోరిక చెప్పుకుని నిర్మలమైన మనస్సుతో స్వామికి మంగళం పాడితే అన్ని కష్టాలను తీరుస్తాడు ఆ పుణ్యాత్ముడు. అదే చెబుతుంది ఆండాళ్. రేపటి పాసురంలో ఆరవ గోపికను మేల్కొల్పుదాం. జై శ్రీమన్నారాయణ.